నా పేరు సరళ వీరేంద్ర కుమార్ అండి నేను ఒక ఏజెంటు ఖత్ర అని చెప్పి ఖత్ర తీసుకొచ్చి అక్కడ నుంచి సౌదీ అరేబియా తీసుకొచ్చారండి ఎడారులోకి నేను ఈ నెల పదవ తారీఖునొచ్చానండి కత్రు అక్కడి నుంచి పదకొండో తారీఖున సాయంకాలం నన్ను సౌదీ అరేబియా ఎడారులోకి తీసుకొచ్చిస్తారండి అక్కడ ఆ బాబు నన్ను నాలుగు రోజులు ఉంచుకుని సౌదీ అరేబియాలోని ఇంకా చాలా దూరంలో తీసుకొచ్చి పడేయండి ఎడారిలోని నాకు పదకొండవ తారీఖు నుంచి ఇప్పుడు వరకు నాకు ఆరోగ్యం ఏం బాగాలేదండి రక్తంతో వాంతులు అయిపోతున్నాయి ముక్కులు అంటారు రక్తం వచ్చేస్తుందండి ఇప్పుడు వరకు భోత్రంకి వెళ్ళలేదండి నేను భోత్రం రావట్లేదండి చాలా ఇబ్బందులు ఎదుర్కొర్కొన్నానండి ఎవరైనా పెద్ద మనిషితో నాకు సాయం చేయండి నన్ను ఇక్కడ ఈ నరకం నుంచి నన్ను కొంచెం బయటపడండి నన్ను ఇక్కడ ఈ తీసుకొచ్చిన ఏజెంట్ కి నేను వీసాకి లక్ష డెబ్బై వేలు ఇచ్చానండి లక్ష డెబ్బై వేలు అప్పు చేసి ఇచ్చామండి నేను మా కుటుంబంలో కుటుంబ సభ్యులందరూ ప్లీజ్ అండి అన్ని కానీ ఇలా వదిలేదండి పది రోజుల్లో కనుక నేను ఎలా ఉంటే కనుక చచ్చిపోతానండి సరైన తిండి ఉండలేదండి మంచి నీళ్ళు తాగిద్దామన్నా కానీ నా నీళ్ళు ఉండలేదండి ఇక్కడ ఎక్కడికో దూరం వెళ్ళి రావాల్సి వస్తుంది ఇది ఉంటే చూడండి అక్కడ ఎక్కడో చిన్న చిన్న గుడారాలు ఉన్నాయి కదండి అక్కడ ఉండాలండి అన్నీ వంటలేనండి ఇవన్నీ ఇవన్నీ వంటలేనండి ప్లీజ్ అండి నీకు నుంచి కాపాడండి ప్లీజ్ అండి ఎవరొకరు సాయం చేయండి నాకు ప్లీజ్ అండి